హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగుండారా? ఎలా ఉండారండి? ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజు టాపిక్ వచ్చేసి యూట్యూబ్లో మనం పోస్ట్ చేసే అప్లోడ్ చేసే వీడియోస్ మనమే చూసుకుంటే ఏమవుతుంది అనేసి ఒక అన్న నాకు కామెంట్ చేశారు. నాకు పెద్దగా ఐడియా లేదండి, కొత్తగా స్టార్ట్ చేశాను నేను, చిన్న ఒక చిన్న యూట్యూబర్ని. అసలు మనం పోస్ట్ చేస్తున్న వీడియోస్ మనము డైలీ స్క్రోల్ చేసి చూస్తే వ్యూస్ అనేది తగ్గిపోతాయంట. ఇమీడియట్గా మనం చూసినప్పటికీ అసలు కౌంట్ అయ్యేదానికి చాలా జీరో వ్యూస్ అయితే వచ్చేస్తాయంట. అసలు మనం యూట్యూబ్లో మనం పోస్ట్ చేసిన వీడియో మనం చూసుకోకూడదండి. అది ఫస్ట్ అయితే నాకు కూడా తెలియదు, నేను అలానే చేస్తున్నాను. తర్వాత వేరే వాళ్ళంతా జీరో వ్యూస్ అయితే వచ్చేసి యూట్యూబే బ్లాక్ చేసేసింది. తర్వాత మనం ఎలా చూసుకోవాలంటే వైటీ స్టూడియో యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుంటాం కదండి. దాంట్లో అయితే అంత కంటెంట్, కమ్యూనిటీ, కామెంట్స్ అన్ని అన్నీ దాంట్లో అయితే చెక్ చేసుకోవచ్చు మనము. ఒకసారి మీరు అట్లయితే చూ చెక్ చేసుకొని చూడండి. మనం పోస్ట్ చేస్తున్న వీడియోస్ యూట్యూబ్లో మనమైతే చూడకూడదంట. ఫస్ట్ టైం నేను అలా తెలియకుండా చూసుకున్నానండి. మనం చూస్తూ చూస్తూ వ్యూస్ అనేది తగ్గిపోతూ వస్తున్నాయి. నాకు అది ఎందుకు తగ్గిపోతున్నాయి అనేసి తెలియలేదు. తర్వాత నేను కూడా అసలు చూసేదే మానేశాను. తర్వాత కౌంటింగ్ అనేది పెరిగింది, సబ్స్క్రైబర్స్ కూడా బాగా వచ్చారండి. మీకు కూడా ఇలా ఫేస్ చేసింటే కామెంట్ చేయండి నాకు కూడా. తర్వాత వైటీ స్టూడియోలో మాత్రమే మనం క్రోమోలో వైటీ స్టూడియో అని లాగిన్ చేసుకొని దాంట్లో చెక్ చేసుకున్నానండి నేనైతే. మీరు కూడా అలా చెక్ చేసుకుంటారా ఎలా అనేసి నాకు కామెంట్ చేయండి, ఎలా అయితే చూ చూసుకుంటారో వీడియోస్. నెక్స్ట్ నేనైతే వీడియో పోస్ట్ చేసిన ఈమెయిల్ ఐడి కాకుండా వేరే ఈమెయిల్ ఐడిలో అయితే చూసుకుంటాను నేనైతే వీడియోస్. మీరు కూడా ఎలా చూస్తారనేసి నాకు కామెంట్ చేయండి. బాయ్ అండి.